జరుగుతున్న సోషల్ మీడియా, యూట్యూబ్లో, ఫేస్బుక్లలో ఇట్లా చూస్తే ఈరోజు ఎవరిని నమ్మాలి అనేది మనం ఆలోచన చేసే పుస్తకాలతో కూడుకున్న మహా పరిశుద్ధ గ్రంథాన్ని నమ్మండి. దీంట్లో ఉన్న వాక్యాన్ని నమ్మండి. ఈ బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పే వాళ్ళని నమ్మండి. బైబిల్లో లేనిది చెప్పితే ప్రతి ఒక్కరిని నమ్మమాకండి. బైబిల్లో లేనిది ఎవరు చెప్పినా కానీ నమ్మకండి. బైబిల్లో లేనిది ఎవరు చెప్పినా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళమాకండి. బైబిల్లో లేనిది ఎవరు చెప్పినా కానీ వారి మాటలు మీరు వినమాకండి. నీకు ఆధారం బైబుల్, నీకు మార్గం బైబుల్. ఈరోజు ఎంతమంది ఈ బైబుల్లో లేని మాటలు చెప్పి ప్రియులారా జిమ్ముకులు చేసేవారు, మ్యాజిక్లు చేసేవారు, యాక్టింగ్ చేసేవాళ్ళు, నటించేవారు ఎంతమంది లేరు. సేవకులల్లా, సేవకురాలల్లా ఎంతమంది లేరు. దేనికోసం ఈ నటన, దేనికోసం ఈ జిమ్మక్కులు, దేనికోసం ఈ మ్యాజిక్లు? బతికే 70-80 సంవత్సరాల ఈ కొద్ది జీవితంలో మహాపరిశుద్ధమైన దేవుణ్ణి కలిగి ఉన్న మనం చాలా ధన్యులము. బతికిన 4 రోజులైనా నీతిగా నిజాయితీగా బతికి దేవుడు మనకిచ్చిన గంధం 66 పుస్తకాలు దాని ప్రకారంగా చదువుతూ పాటిస్తూ నలుగురిని ప్రభు యొద్దకు నడిపించే వరకు ఉండాలి. కానీ జిమ్ముకులు మ్యాజిక్లు చేసుకొని ఈరోజు మనం బతికితే రేపు ఒకరోజు దేవుడు ఎదుట మనం లెక్క అప్పచెప్పవలసి ఉన్నది. జాగ్రత్త నా ప్రియమైన ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో KRISTHU JWALA మినిస్ట్రీ తరపున మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇటు సమయంలో ప్రభు మిమ్ములను, మీ కుటుంబాన్ని, మీ పిల్లలను దీవించునుగాక. మీకోసం అనుదినము ప్రార్థన చేస్తున్నాను ప్రియులారా. ఒకసారి బైబిల్లోకి వెళ్ళి మనం విందాం ప్రియులారా. అపోస్తుల కార్యం 12వ అధ్యాయం 5వ వచనంలో పేతురు గారిని చెరసాలో ఉంచారు, దైవజనుని చెరసాలో ఉంచారు, దైవజనుని జైల్లో వేసేసాడు. జైల్లో వేసినప్పుడు అప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉందంటే, పేతురు గారు జైల్లో పోయినాక ప్రార్థన చేయలా, పేతురు గారు జైల్లో పోయినాక ఆరాధన చేయలా, పేతురు గారు జైల్లో పోయినాక దేవుణ్ణి స్తుతించలేదు. అయితే పేతురు గారు జైల్లో పోయినాక, పేతురు గారిని జైల్లో పెట్టినాక పేతురు గారు నడిపించినటువంటి సంఘం ఉందే. పేతురు గారు ప్రియులారా దైవ వర్తమానం చెప్పి ఆ వర్తమానం విన్న దైవ బిడ్డలు ఉన్నారే, వాళ్ళు పేతురు గారిని జైల్లో వేశారు కదా అని ఇంకొక దైవజనుడిని ఎత్తుకోవాలా, ఇంకొక దైవజనుడి కాడికి వెళ్ళలేదు, ఇంకొక బోధ చేసే బోధకుడి కాడికి పోలా, ఇంకొకరు అద్భుతం చేసేవారి కాడికి పోలా, ఇంకొకరు స్వస్థపరిచేవారు ఉన్నారని పోలా. ఇప్పుడు ఎవరున్నారు మన పరిస్థితిలో? ఎవరు మంచి అద్భుతాలు చేసే వరాలు కలిగిన దైవజనుడు ఉన్నాడా? అద్భుతాలు చేసే వరాలు కలిగిన దైవజనురాలు ఉందని వాళ్ళు ఎత్తుకురానుకోలేదు ఇజ్రాయేల్ ప్రజలు. ఆ దైవజనుడు కాదు ఇంకో దైవజనుడు అని పాకులాడలేదు. ఈ దైవజనుడు కాదు ఆ దైవజనుడు అని వాళ్ళు ప్రియులరా ఎతుకులాడుకోలేదు. ఏం చేశారు? సంఘమంట ఆసక్తితో ప్రార్థన చేశారు. నిజంగా సంఘస్థుల యొక్క ప్రార్థన దేవుడు వింటాడా? ఇది నా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే సంఘస్థులు ప్రార్థన చేస్తే అద్భుతం జరిగిద్దా? సంఘస్థులు ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతాయా? సంఘస్థులు ప్రార్థన చేస్తే మేలు జరిగిద్దా? ఇది సంఘస్థులు గ్రహించాలి. ప్రతి యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. చాలా మంది అనుకుంటారంటే, నాదే ఉందలండి, ఆయగారు కాడికి పోతే ప్రార్థన చేస్తే నాకు మేలు జరిగింది కదా, ఈ అమ్మగారు కాడికి పోతే నాకు మేలు జరిగింది అనుకున్నా. కానీ నువ్వు వాళ్ళ కాడికి వీళ్ళ కాడికి కాదు, దేవుడు నీకు కూడా పవర్ ఇచ్చాడు. దేవుడు నీకు ఆ శక్తిని రిలీజ్ చేశాడు. ఇక్కడ ప్రియులరా, ప్రారంభ సంఘం ప్రియులరా, అపోస్తుల కార్యంలో మన కనపడుతున్న సంఘం ఏం చేసిందంటే వాళ్ళు ప్రార్థన చేశారు. ఈరోజు సమాజంలో, సొసైటీలో ఎలా తిరుగుతున్నారు ప్రియులారా? ఏ మంచి స్పీకర్, మంచి దైవ అద్భుతాలు చేసే స్పీకర్ ఉన్నాడా? స్వస్థపరిచే స్పీకర్ ఉన్నాడా? భాషలతో మాట్లాడే దైవజనుడు ఉందా? భాషలతో మాట్లాడే దైవజనురాలు ఉందా? స్వస్థత వరం కలిగిన దైవ సేవకుడు ఉన్నాడా? స్వస్థత వరం కలిగిన దైవజనురాలు ఉందా? సోషల్ మీడియాలో, యూట్యూబుల్లో, ఫేస్బుక్లో ఎతుకులాడుకోవటం కాదు. దేవుడు ఎవరు ప్రార్థనైనా వింటాడు. దేవుడు ఎవరు ప్రార్థన చేసినా ఆయన వింటాడు. ఎవరు ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఈరోజు ప్రియులారా, 66 పుస్తకాలు మహాపరిశుద్ధమైన లేఖనములో ఉన్నది ఉన్నట్టుగా దైవ వాక్యమును మనం చదువుకుంటే, అర్థం చేసుకుంటే, ఆలోచిస్తే ఈరోజు నువ్వు ఎక్కడికి పరుగులు తీయాల్సిన పని లేదు. నువ్వెక్కడికి ప్రియులారా పరుగులెత్తాల్సినంత అవసరత లేదు. ఎందుకనంటే దేవుడు యొక్క లేఖనంలో మనకు తెలియచేస్తుంది ఏంటంటే, పేతురు గారిని చెరసాల వేసినప్పుడు అక్కడున్న సంఘము ఇంకా ఏరే వ్యక్తి కాడికి వెళ్ళొచ్చు, ఏరే దైవజనురాల కాడికి వెళ్ళొచ్చు, ఏరే దైవజనుడి కాడికి వెళ్ళొచ్చు. కానీ వాళ్ళు ఎటువంటి మనసు కలిగి ఉన్నారంటే, వాళ్ళు దైవజనుడి కోసం ఆసక్తితో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. సంగమా వినండి ఈ వాక్యాన్ని. యూట్యూబ్లో వింటున్న మీరు my brother sisters, ఫేస్బుక్లో ఈ వాక్యం వింటున్న my brother sisters, social మీడియాలో ఈ వాక్యం వింటున్న my brother sisters, వాట్సాప్లో ఈ వాక్యం వింటున్న my brother sisters, ఆడద్భుతాలు జరుగుతున్నాయి, ఏడద్భుతాలు జరుగుతున్నాయి, ఏడు స్వస్థతలు జరుగుతున్నాయి, ఆరు స్వస్థతలు జరుగుతున్నాయి. ఎక్కడ ప్రియులారా ఈ యొక్క ప్రియులారా ఫోన్లు చేసి పరుగులెత్తి ప్రియులారా పరుగులెత్తే పని కాదు. కానీ ఈ వాక్యాన్ని మీరు జాగ్రత్తగా వింటే సంఘం యొక్క ప్రార్థన కూడా దేవుడు విని అద్భుతం చేస్తాడు. సంఘస్థులు ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు ప్రియులారా. ఇప్పుడు సంఘం ప్రార్థన చేస్తే ఎవరి కోసం చేశారు? దైవజనుడైన పేతురు గారి కోసం చేశారు. పేతురు గారి కోసం ప్రార్థన చేస్తే దేవుడు సంఘస్థులు ప్రార్థన చేశారు కదా, వాళ్ళ ప్రార్థన నేను విననని అని అనుకోలేదు. దైవ సేవకులు ప్రార్థన చేయాలి, దైవజనురాలు ప్రార్థన చేయాలి. వాళ్ళు ప్రార్థన చేస్తే నేను స్వస్థపరుస్తాను, వాళ్ళు ప్రార్థన చేస్తే నేను మేలు జరిగిస్తాను, వాళ్ళు ప్రార్థన చేస్తే నేను అద్భుతం చేస్తానని దేవుడు ఎక్కడైనా చెప్పాడా? దేవుడు ఎక్కడైనా తన గ్రంథంలో రాయించాడా? ఆలోచన చేయండి my brother sisters. ఈ వాక్యం వింటే ఈ సమయంలో అక్కడ సంఘం కూడా ప్రార్థన చేస్తే అద్భుతం జరిగింది. సంఘమే ప్రార్థన చేస్తే అద్భుతం జరిగిందంటే ఈరోజు సంఘముగా ఉన్న మీరు ఎంతవరకు ఈ వాక్యమును మీరు వింటున్నారు? ఎంతవరకు బైబిల్ మీకు అర్థమైంది? ఎంతవరకు దేవుడి యొక్క ఆలోచనలు మీరు అర్థం చేసుకుంటున్నారు? దేవుడి యొక్క ప్రణాళిక ఏంటో మీరు గ్రహించారా? ఎప్పుడైనా అపోస్తుల కార్యం 12వ అధ్యాయం 5వ వచనంలో సంఘము ప్రార్థన విని దేవుడు వారికి అక్కడ పేతురు గారికి అద్భుతం జరిగింది. పేతురు గారికి అద్భుతం జరిగింది. చెరసాల నుంచి బయటపడ్డాడు.
అంటే సంఘం ప్రార్థన కూడా ఎంత బలమైందో ఆలోచన చేయండి. సంఘస్థులారా, సంఘ పెద్దలారా, యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరికి వారు ప్రార్థన చేస్తే దేవుడు వింటారు. వారు ప్రార్థన చేస్తే అద్భుతాలు కూడా జరుగుతాయి. ఇటువంటి సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. ఒక సేవకుడు ప్రార్థన చేస్తే, ఒక దైవజనురాలు ప్రార్థన చేస్తే కాదు, సంఘం ప్రార్థన చేసినా కానీ ఎన్నో అద్భుతాలు జరిగినాయి. సంఘ పెద్దలు ప్రార్థన చేసినా ఎన్నో అద్భుతాలు జరిగినాయి. ఈరోజు సేవకుల మీద, సేవకురాల మీద కాదు నీకు నమ్మకం ఉండాల్సింది. దేవుడి మీద నమ్మకం ఉంచు, దేవుడి మీద విశ్వాసం ఉంచు. దేవుడు నాకు స్వస్థపరుస్తుడు అన్న విశ్వాసంతో నువ్వు రావాలి. కానీ ఈరోజు చాలా నిజంగా బైబిల్ ఏమర్థం చేసుకున్నారు, బైబిల్ ఏమర్థమైంది? కేవలం ప్రియులారా, కేవలం సంఘస్థులు చేసిన ప్రార్థన కూడా దేవుడు విని దేవుడు అద్భుతం చేస్తాడు. ఇటువంటి రెఫరెన్స్లు ఇంకా మీకు 2-3 కూడా చూపిస్తాను ప్రియులారా. ఈరోజు సంఘం అనగా, సంఘస్థులు అనగా చాలా సింపుల్గా లెక్కేస్తారే కానీ ప్రియులారా, ఇటువంటి మీ కళ్ళ ముందు చాలా నేను వాక్యాలతో ఆధారాలతో చూపిస్తాను ప్రియులారా. ఎందుకంటే మనం ఏది చెప్పినా ఎవిడెన్స్ ఉండాలి. అంటే బైబుల్ మనకి ఆధారం చేసుకోవాలి ప్రియులారా. ఆ బైబుల్ని మనం ఆధారం చేసుకోవాలి ప్రియులారా. బైబిల్ని ఎందుకు ఆధారం చేసుకోవాలనుకుంటున్నానంటే బైబిలే మనకి ప్రాముఖ్యమైనది. బైబిల్లో ఉన్న సంగమం ఏ విధంగా పాటించారో, ఏ విధంగా నడుచుకున్నారో, ఏ విధంగా వాళ్ళ జీవితాలు ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా మీరు గ్రహించాలి. ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకోవాలి ప్రియులారా. ఇంకా యాకోబు పత్రికలో 5వ అధ్యాయం 14 వచనంలో, మీలో ఎవడైనా రోగి ఉంటే అతడు సంఘ పెద్దలను పిలిపించాలి. ఉన్నారా ఈరోజు సంఘములో? సంఘ పెద్దలను పిలిపించుకుంటున్నారా? ప్రభు నామమున అతనికి నూనె రాసి విశ్వాసయుతమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. అంటే సంఘం ప్రార్థన చేసిన దేవుడిని వాళ్ళని స్వస్థపరచుతురు. సంఘం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనని వాళ్ళకి అద్భుతం జరిగిద్ది. సంఘం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు విని విడుదలను కూడా దేవుడు ఇస్తాడు.
అంతటితో ఆపలేదు. యాకోబు పత్రికలకు వచ్చే కల్లా సంఘ పెద్దల గురించి కూడా దేవుడు చెప్తున్నాడు. సంఘాన్ని గురించి ఎంత గొప్పగా చెప్పినట్టే సంఘ పెద్దల గురించి కూడా ఎంత గొప్పగా చెప్తున్నారు ప్రియులారా. ఈరోజు ఈ వాక్యం వింటనగా మీరు జాగ్రత్తగా వినాలి. సంఘమా, సంఘ పెద్దలు, దైవజనురాలు, జాగ్రత్తగా మీరు వినాలి ప్రియులారా. దేవుడు ఎవరికిచ్చే తలాంతు వాళ్ళకి ఇచ్చాడు. అయితే ఇక్కడ ప్రియులారా, సంఘం కూడా చాలా బలమైన కార్యాలు జరిగించింది దేవుడి చేత, ప్రభు నామములోనే. అదేంటి, సేవకుడు వచ్చి ప్రార్థన చేస్తే అద్భుతం జరిగిద్దని, దైవజనురాలు వచ్చి ప్రార్థన చేస్తే అద్భుతం జరిగింది, మీరు మా కాడికి వస్తేనే మీకు అద్భుతం జరిగిద్దని, మా సభల్లోకి వస్తేనే మీకు అద్భుతం జరిగిద్దని, మా సంఘంలోకి వస్తేనే మీకు అద్భుతం జరిగిద్దని, మా చర్చిలోకి వస్తేనే మీకు అద్భుతం జరిగిద్దని, ఇటువంటి ఎన్ని మనం సోషల్ మీడియాలోను, యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, వాట్సాప్లోను ఇటువంటి యొక్క మాటలు ఎన్ని వినట్లేదు మనం. 7 వారాలు రండి, 50 వారాలు రండి, 3 వారాలు రండి, 4 వారాలు రండి, 7 రోజులు ఉపవాస ప్రార్థనలో పాల్గొని మీకు అద్భుతం, ఇటువంటి ప్రకటనలు ఎన్ని వినట్లేదు మనం. ఇక్కడ బైబిల్ ఏం చెబుతుంది? మీకు దేవుడు నామంలో మీకు అద్భుతం జరగాలంటే మీరు కూడా విశ్వాసం ఉంచి మీరు ప్రార్థన చేస్తే దేవుడు మీకు కూడా గొప్ప కార్యం జరిగిస్తున్నాడు. అలా మా చర్చిలో సంఘస్థులు చాలామంది జీవితాలు అద్భుతం జరిగింది, చాలామంది స్వస్థత కూడా పొందుకున్నారు. దైవ సేవకుని నేను వచ్చే ప్రార్థన చేస్తే మీకు స్వస్థత జరిగిందని నేను ఏనాడు చెప్పను, అనను. ఎందుకంటే ప్రియులారా, సంఘం పట్ల మనం బాధ్యత కలిగి ఉండాలి. సంఘం పట్ల మనం ఒక బాధ్యత కలిగి మనం చేయాలి. ఇక్కడ అదే పేతురు గారి ఇష్యూలో సంఘం ప్రార్థన చేస్తే అద్భుతం జరిగింది. అదే మీ రోగిగా ఉన్నప్పుడు ఆ రోగి మనిషి కోసం దేవుడు చెప్తున్నాడు, దైవ సేవకుడా, దైవ జనరల్ అన్న సంఘ పెద్దల్ని పిలిపించండి. సంఘ పెద్దల్ని పిలిపించి ప్రభు నామంలో అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన విశ్వాసయుతమైన ఆ ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ఇప్పుడు దేవుడు ఎంత క్లియర్గా అర్థమయ్యేటట్టుగా తెలుగులోనే, తెలుగు బైబుల్లోనే మనకి మన గురించి దేవుడు రాయించాడు కదా. ఇప్పుడు ఈ రోగి అన్న వ్యక్తి ఎవరి కాడికి వెళ్తున్నాడు? ఈ రోగం వచ్చినటువంటి వ్యక్తి గమనించండి ప్రియులారా, నేను చెప్పే వాక్యం, నేను చెప్పే మాటలు బైబిల్కి వ్యతిరేకంగా ఉన్నాయా, బైబిల్కి అనుకూలంగా ఉన్నాయా? ఆలోచన చేయాలి, మీరే అర్థం చేసుకోవాలి. ఈరోజు సోషల్ మీడియాలోను, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో మాటలని పరుగులెత్తటం కాదు. ఎవరు వాక్యం చెప్తున్నా దాన్ని అబ్జర్వ్ చేయాలి, దాన్ని ఆలోచించాలి, దాన్ని పరీక్షించాలి, గ్రహించాలి. ఈరోజు ప్రియులారా, సంఘం అంటే ఏందండి? యేసుక్రీస్తు రక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. ఆ సంఘాన్ని కాయటానికి పరిశుద్ధాత్మ శక్తి కాపలగా ఉంది. ఈరోజు ప్రియులారా, సంఘస్థులంటే సామాన్యులు కాదండి, సంఘ పెద్దలంటే సామాన్యులు కాదు. ఎందుకు విషయం చెప్తుంటే, బైబిల్లో దేవుడు వారికి మంచి యొక్క వారికి అవకాశాలు ఇచ్చిండు దేవుడు. వాళ్ళు ప్రార్థన చేసిన అద్భుతం జరిగింది. సంఘ పెద్ద ప్రార్థన చేసిన అద్భుతం జరిగింది. సంఘస్థులారా, సంఘ పెద్దలారా, ఒక దైవజనుడిగా దైవవాక్యం మీతో మాట్లాడుతుంది. ఈరోజు నువ్వు వేటిని పరుగులెత్తుతున్నావో కానీ, ఏటి గురించి ఆలోచిస్తున్నావో కానీ, దేవుడు నీతోనే చెబుతున్నాడు. దేవుడు నీ గురించే చెబుతున్నాడు. నీవు యేసుక్రీస్తు రక్తములో కడగబడిన దైవ బిడ్డలో, మీరు యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన దైవ కుమారులు కుమార్తెలు. మీరు ప్రార్థన చేస్తే దేవుడు వినడా? యేసుక్రీస్తు నోటుగుంట పలికిన మాట మత్తయి సువార్తలో, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నారు వారి మధ్య నేను ఉంటానంటున్నాడు. ఎంత అర్థమయ్యేటట్టుగా తన గ్రంథములో మన గురించి దేవుడు ఎంత చక్కగా తన వాక్యాన్ని రాశాడో ఈ బైబిల్లో మీరు చదవండి, చదవండి. ఈరోజు ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే స్వస్థ జరిగింది, ఈ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే స్వస్థ జరిగింది, వాళ్ళ మీద వీళ్ళ మీద మనసు పెట్టడం కాదు. నీవు ప్రార్థన చేసిన దేవుడు నిన్ను స్వస్థపరచుతుడు, స్వస్థపరచుతుడు. సాక్ష్యాలు ఉన్నాయి బైబిల్లో. ఈరోజు చాలామంది ప్రియులారా, దైవ బిడ్డలో మరి బైబిల్ గురించి తెలుసో తెలియకో పరుగులు ఎత్తుతున్నారు. వారికి ఉన్న కష్టాలను బట్టి, వారికి ఉన్న ఇబ్బందులు బట్టి, వారికి ఉన్న రోగాలను బట్టి వాళ్ళు పరుగులు ఎత్తుతుంటే వాళ్ళ పరుగులను చూసి చాలామంది దైవ సేవకులు ఒక వ్యాపారంగా మార్చేశారు. వీళ్ళ యొక్క చాలామంది నిజం దైవవాక్యం ఉన్నది ఉన్నట్టుగా బోధించే వారి కాడికి ఎవరు రారండి.
దైవ వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్పే వాళ్ళ కాడికి ఎవరు రారు, మాట వినరు. అబద్ధాలు, జిమ్ముకులు, మ్యాజిక్లు, పిట్టకథలు, సొల్లు కబుర్లు ఈ చెప్పే వాళ్ళ కాడికి వెళ్తారు, వెళ్ళి మోసపోతారు, తిరిగి వచ్చి మళ్ళీ చెబుతుంటారు. అందుకనే దేవుడు బైబిల్లో సంఘం గురించి గొప్పగా చెప్పిండు, సంఘ పెద్ద గురించి గొప్పగా చెప్పిండు. మీరు సామాన్యులేం కాదు, మీరు సామాన్యులేం కాదు. మళ్ళీ చెప్తున్నాను, మీరు సామాన్యులు కాదు. సంఘం ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి, సంఘ పెద్ద ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి. నేనేమంటున్నానంటే ఆ సేవకురా, ఈ సేవకురాలా, ఆ మినిస్ట్రీయా, ఈ మినిస్ట్రీయా, ఈ పాస్టరా, ఆ పాస్టరా, ఇవన్నీ కాదు. నీ చేతిలో ఒక బైబిల్ ఉంది, నువ్వు ఒక చర్చికి వెళుతున్నావు, ఒక సంఘ సభ్యుడిగా నువ్వు చేర్చబడ్డావు. నువ్వు దాన్ని అర్థం చేసుకొని ఏ సేవకుడు చెప్పినా ఆ సేవకుడు చెప్పే మాటలు బైబిల్లో ఉన్నాయా లేవా అని తెలుసుకో, అర్థం చేసుకో. పరుగులెత్తమాకండి ప్రియులారా, పరుగులెత్తమాకండి. ఎందుకంటే నువ్వు ప్రార్థన చేస్తే నీకు మేలు జరిగిద్ది. నా యేసుక్రీస్తు ఏమన్నాడు? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, నీ నమ్మకమే నీకు అవునుగాక అన్నాడు. ఈరోజు చాలామంది జనాలు వీటి ఆకర్షించబడుతున్నారు. వేటి ఏటుకో ప్రియుల, ఈ మ్యాజిక్లకి, జిమ్ముకులకి, పిట్టకథలకి, సొల్లు కథలకి వీటికి ఆకర్షించబడి వాటిలో మునిగిపోయి వారి ఆత్మీయ జీవితాన్ని కూడా కోల్పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు సంఘస్థులారా, సంఘ పెద్దలారా, మీ కళ్ళు తెరవబడాలనే దేవుడు తన లేఖనంలో నుంచి మీకు బోధించాడు. సంఘ పెద్ద సామాన్యులు కాదు, సంఘము సామాన్యులు కాదు. దేవుడికి ప్రేమైన వంటి బిడ్డలు. ఒక దైవ సేవకులు, దైవజనురాలు వాళ్ళనేమో ప్రియులారా, నేను విమర్శించడం కించపరచడం కాదు, కానీ జరుగుతున్న సోషల్ మీడియా, యూట్యూబ్లో, ఫేస్బుక్లలో ఇట్లా చూస్తే ఈరోజు ఎవరిని నమ్మాలి అనేది మనం ఆలోచిస్తే, ఇదిగో నీ చేతిలో ఉన్న 66 పుస్తకాలతో కూడుకున్న మహా పరిశుద్ధ గ్రంథాన్ని నమ్మండి, దీంట్లో ఉన్న వాక్యాన్ని నమ్మండి, ఈ బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పే వాళ్ళని నమ్మండి.
బైబిల్లో లేనిది చెప్పితే ప్రతి ఒక్కరిని నమ్మమాకండి. బైబిల్లో లేనిది ఎవరు చెప్పినా కానీ నమ్మకండి. బైబిల్లో లేనిది ఎవరు చెప్పినా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళమాకండి. బైబిల్లో లేనిది ఎవరు చెప్పినా కానీ వారి మాటలు మీరు వినమాకండి. నీకు ఆధారం బైబుల్, నీకు మార్గం బైబుల్. ఈరోజు ఎంతమంది ఈ బైబుల్లో లేని మాటలు చెప్పి ప్రియులారా జిమ్ముకులు చేసేవారు, మ్యాజిక్లు చేసేవాళ్ళు, యాక్టింగ్ చేసేవాళ్ళు, నటించేవారు ఎంతమంది లేరు? సేవకులల్లా సేవకురాలల్లా ఎంతమంది లేరు? దేనికోసం ఈ నటన, దేనికోసం ఈ జిమ్మక్కులు, దేనికోసం ఈ మ్యాజిక్లు? బతికే 70-80 సంవత్సరాలు ఈ కొద్ది జీవితంలో మహాపరిశుద్ధమైన దేవుణ్ణి కలిగి ఉన్న మనం చాలా ధన్యులము. బతికిన 4 రోజులైనా నీతిగా నిజాయితీగా బతికి దేవుడు మనకిచ్చిన గంధం 66 పుస్తకాలు దాని ప్రకారంగా చదువుతూ పాటిస్తూ నలుగురిని ప్రభు యొద్దకు నడిపించే వరకు ఉండాలి. కానీ జిమ్ముకులు మ్యాజిక్లు చేసుకొని ఈరోజు మనం బతికితే రేపు ఒకరోజు దేవుడు ఎదుట మనం లెక్క అప్పచెప్పవలసి ఉన్నది. జాగ్రత్త నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఎక్కువగా ఇప్పుడు జరుగుతున్న రోజులు మనుషులను బట్టి చూస్తే మనకేమవుతుందంటే ప్రియులారా, దైవ వాక్యమును పక్కకు పెట్టే పరిస్థితులు కనపడుతున్నాయి చాలామంది. ఎందుకు అంటున్నానంటే బైబిల్లో లేని చేస్తున్నారు, బైబిల్లో లేనిది చెప్తున్నారు, బైబిల్లో చేయంది చేసి చూపిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఎవరిని నమ్మాలంటే నేను మళ్ళీ చెప్తా, ఇదిగో ఈ గంధాన్ని నమ్మండి. నా మాటలు కూడా నమ్మమని నేను చెప్పట్లేదు. నేను చెప్పే మాటలు బైబిల్కి అనుకూలంగా ఉన్నాయా లేవా, బైబిల్లో ఉన్నాయా లేవా అని గ్రహించండి. ప్రియులారా, సంఘమా, సంఘ పెద్దలారా, మీరు చాలా గొప్పవారు. దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. దేవుడి మీద ఆధారపడండి, దేవుణ్ణి నమ్మండి, దేవుడి మీద మీ భారం వేయండి. దేవుడికి అసాధ్యమైందంటూ ఏదీ లేదు, ఏదీ లేదు. దేవుడు ఇటు వాక్యమును మీ హృదయంలో భద్రపరిచి మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. God bless you my brother sisters. Amen, amen.